బిగ్ బాస్ Promo చూసారా? తనుజ అయితే ఫుల్ కిర్రాక్‌లో ఉందనమాట. నార్మల్‌గా అయితే టెండెన్స్‌గా ఉన్నప్పుడు తనుజ ఇంత హైపర్ యాక్టివ్‌గా అయితే లేదు. ఓనర్‌గా అయిన తర్వాత ఈమె కొంచెం యాక్టివిటీస్ పెరిగినాయేమో, కొంచెం గొంతు కూడా రైజ్ చేస్తుందేమో అన్నట్లుగా అనిపిస్తుంది. ఇంతకుముందు కొంచెం డీసెంట్‌గా, కొంచెం ఏదో అమాయకమైన ఆడపిల్లలాగా అలా అనిపిచ్చేది. బట్ ఓనర్ అయిన తర్వాత కొంచెం అయితే ఆమెలో రైజింగ్ అయితే స్టార్ట్ అయిందనమాట. అందరూ 2 ఫేసెస్, డబుల్ ఫేసెస్ అని అంటున్నారు. కానీ ఇక్కడ పాయింట్ ఏంటి అంటే ఆమెకి తెలుసు ఎవరి మీద రైజ్ అవ్వాలి, ఎవరి మీద రైజ్ అవ్వకూడదు అనేసి. సంజన గారి మీద రైజ్ అవ్వాల్సింది ఆమె మీద కోపంతోటి రాము మీద రైజ్ అయింది. ఎందుకంటే సంజన మీద రైజ్ అయితే సిట్యుయేషన్ వేరేలా ఉంటుంది. ఈమె వాయిస్ రైజ్ చేసే అవకాశం లేదు సంజన గారి మీద. అదే రాము అయితే కొంచెం అలా పడుంటాడులే అనేసి రాము మీదకి ఓ ఎళ్ళిపోతుంది. లాస్ట్ టైమ్ కూడా who is the owner అనే టాస్క్‌లో కూడా పాపం రామునైతే నీలా అక్క అక్క అని పిలవకు, నువ్వు ఇలా చేస్తావనుకోలేదు, అక్కకిచ్చే వాల్యూ ఇదేనా, అది అది ఇది ఇది అనేసి ఓ తెగ అరిచేసిందనమాట రాము మీద. బట్ రాము అయితే ఏజ్‌కి రెస్పెక్ట్ ఇస్తున్నాడు. అదేవిధంగా ఆమె ఉండే పొజిషన్‌కి, ఆమె కొంచెం సెలబ్రిటీ కదా అనే విధంగా అతను రెస్పెక్టబుల్‌గా పాపం అతను ఏమి అనలేదు. ఆమె ఏమన్నా సరే గమ్ముగా అనుకోని, అనిపించుకొని పక్కకొచ్చేసాడనమాట. బట్ ఇవాళైతే రాము కూడా మంచి కౌంటరే ఇచ్చాడని చెప్పాలి. ఆమె మాటి మాటికి అరిస్తే ఎవరు పడరు కదా! కొంతమంది సహనానికి కూడా ఒక లిమిట్ ఉంటుంది. పాపం రాము అయితే చాలా సహించాడనే చెప్పుకోవాలి. రాము వారి పొజిషన్‌కి అదేవిధంగా వారి ఏజ్‌కి కూడా కొంచెం రెస్పెక్ట్ ఇస్తూ కొంచెం తగ్గుతున్నాడు. అందరిలాగా లైక్ శ్రీజ అలాగే ప్రియాలాగా వాయిస్‌కి పెద్దగా పని చెప్పట్లేదు అతను. మనసుతోటి అర్థం చేసుకొని నాకంటే పెద్దవారు కదా! అంటే ఏమైందిలే అనే విధంగా అతను సైలెంట్ ఉంటున్నాడు. బట్ ఈ ప్రోమోలో అయితే అసిస్టెంట్స్ అనుకుంటున్నారా? నన్నెందుకు తిట్టింది అనేసి బాగానే అడిగాడనమాట. అతను అడగాల్సిన అవసరం లేదు. ఈ చిన్న మాట చాలు. అతను ఈ అడగడం కూడా పెద్దగా వాయిస్ రైజ్ చేసి ఏమి అడగలేదనమాట. నార్మల్‌గా అడిగాడు. అతని ఒపీనియన్ ఏంటో బయట పెట్టాడు ఫస్ట్. అది చాలు. రాము అయితే బాగానే స్టాండ్ తీసుకున్నాడని చెప్పాలి. తనూజాకైతే మంచి కౌంటర్ పడిందని చెప్పాలి. ఇమానియల్ మధ్యలో అయితే మంచి స్టాండ్ తీసుకున్నాడనమాట. ఇమానియల్ నేను ఫస్ట్ నుంచి అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాను. మంచి క్యారెక్టర్ అతనిది. మంచిగా ఆలోచిస్తాడు. ఒక సిట్యుయేషన్‌ని 4 కార్నర్స్ నుంచి ఆలోచిస్తాడు అతను. అతని ఫ్రెండ్ అని అతను ఆలోచించరు. ఎవరిది తప్పుందో అతనికి కరెక్ట్‌గా స్టాండ్ తీసుకొని కరెక్ట్‌గా మాట్లాడుతున్నాడు. తనూజాకైతే మంచిగానే అతను సజెషన్ ఇచ్చాడు. అడ్వైస్ ఇచ్చాడు. అదేవిధంగా రాము తరపున స్టాండ్ తీసుకున్నాడు అని చెప్పొచ్చు. తనూజ తన ఫ్రెండ్ అయినా సరే అతను నువ్వు చేసింది తప్పు అని చెప్పాడు. అది చాలా గ్రేట్, మెచ్చుకోవాల్సిన విషయము. తనూజ నువ్వు చేసింది తప్పు. నువ్వే పని చేయమని చెప్పి నువ్వే అరిస్తే ఎలాగా అని అడిగారు. ఎవరి మీద చూపించాల్సిన కోపం వారి మీదే చూపించాలి. నువ్వు అతని మీద ఎందుకు చూపించావు అని కూడా అడిగాడు. అది కూడా సంజన గారి పక్కనే పెట్టుకొని అడిగాడు. అతని ధైర్యానికి నిజంగా అయితే హ్యాండ్స్ ఆఫ్ చెప్పొచ్చు. అతని ఆలోచన విధానాన్ని, అదేవిధంగా సిట్యుయేషన్‌ని అతను హ్యాండిల్ చేసే విధానానికి చాలా గ్రేట్ అని చెప్పుకోవచ్చు. అతను ఒక కమెడియన్ అయ్యుండి ఇంత ఇంటెలిజెంట్‌గా ఆలోచిస్తాడని నేను అస్సలు అనుకోలేదనమాట. తనూజాకైతే మంచి అడ్వైస్ ఇచ్చాడు. అదేవిధంగా రాము తరపున కూడా స్టాండ్‌గా నిల్చున్నాడు అని నాకనిపిస్తుంది. మరి తనూజ దీనికి ఎలా రెస్పాండ్ అవుతుందో చూసేయాలి.